హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో నిన్న జరిగిన లైవ్లో అయితే ఇది కళ్యాణ్ని తనుజ బాగా ఏడిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే అంతకుముందుకే జ్యోతిష్యం చెప్పే టాస్క్ ఇమాన్యుయల్ అందరికీ జాతకం చెప్పేది అయితే కంప్లీట్ అయింది. అప్పుడు ఎందుకు నైట్ నిద్రపోవట్లేడు అని అయితే డెమోన్ పవన్ అని అడిగితే, ఎందుకురా ఎందుకు నిద్రపోవట్లేవని తనుజ అడిగినప్పుడు, అందరూ పడుకున్నారా లేదా అని చూసిన తర్వాత నేను పడుకుంటున్నా, అందుకోసం మెలకువతో ఉన్నానని అది చెప్పిన సమాధానం తనకి నచ్చక ఇంకా ఆట ఆడుకుంటా ఉంది. సంచన గారు మీరు ఎలా పడుకుంటున్నారో పడుకున్నారో ఏ టైంకి పడుకున్నారో అడగండి అనని అందరినీ అంగ అడుగుతూ ఏడిపిస్తుంది. కళ్యాణ్ అయితే ఆడుకుంటుంది నన్ను ఇంక ఇదొక్కటి పట్టుకొని ఈరోజు మొత్తం సాగదీస్తుంది అని కళ్యాణ్ అయితే ఇమాన్యుయల్తో అని అంటుంటే, ఇమాన్యుయల్ పర్లేదు లేరా, దానికి ఏదో ఒకటి దొరికింది కదా సరదాగా ఉండడానికి, టెన్షన్ ఫ్రీ అవ్వడానికి, ఏం పర్లేదులే ఏం పర్లేదులే అని ఇమాన్యుయల్ చెప్తున్నాడు. ఇక్కడైతే ప్రోమో ప్రోమో కోసం అయితే ఫస్ట్ ఇమాన్యుయల్ వెళ్ళిండు. ఇమాన్యుయల్ వెళ్ళి వచ్చిన తర్వాత తన ఎక్స్పీరియన్స్ మొత్తం షేర్ చేసుకుండు. ఆ తర్వాత తనుజని రెడీ అమ్మంటే తనుజ ప్రోమో కోసం వెళ్ళింది. ఏవి ఏవి చూడ్డానికి కోసం అయితే వెళ్ళింది. ఏవి చూసి వచ్చిన తర్వాత అసలు మొత్తం నువ్వే ఉన్నావురా నా ఏవీలో అని అయితే చెప్పింది. ఏవి అయితే చూపించలేదు లైవ్లో, ఈ షోనే అన్ని షోలనే చూపిస్తారేమో, లైవ్లో అయితే ఏవి చూపించలేదు. కానీ వీళ్ళ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత వీళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తున్నారు. నా ఏవి మొత్తం నువ్వే ఉన్నావురా కళ్యాణ్, నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదని అని చెప్తుంటే నాకు అర్థం త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అన్న తర్వాత కళ్యాణ్ ఏమంటాడంటే, నాకు అర్థం కాని విషయము, ఫస్ట్ నుంచి నేనే కదా నీతో ఉన్నది, ఏవిలో నేను ఉండకపోతే ఎవరు ఉంటారు అని కళ్యాణ్ అడిగిండు. ఏ నీ ఏవిలో కూడా నేను ఉంటా హే అని తనుజ అయితే నవ్వింది. అనని కళ్యాణ్ అన్నాడు. ఏవి అయితే చాలా బాగుంది, అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, thank you Bigg Boss, thank you Bigg Boss అని అయితే ఇమాన్యుయల్ తనుజ అయితే నిన్న నైట్ వరకు ఏవి చూ చూసి వచ్చిర్రు. ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా చెప్తుర్రు. ఏవిలో కూడా తనుజ పుట్ట స్వామి అని మా నాన్న పేరు పెట్టి పిలిచిరని చాలా బాగా సంతోషంగా బెస్ట్ మూమెంట్ అని అని చెప్పింది. నాకైతే కాఫీ ఇచ్చిర్రు అనని చాలా సరదాగా సంతోషంగా పంచుకుంటుంది హౌస్ మేట్స్తోని, మిగతా హౌస్ మేట్స్తోని తనుజ అయితే. ప్రోమోలో కూడా బిగ్ బాస్ తనుజ గురించి చెప్పిన మాటలు అయితే ఒక్కొక్కటి అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి, ఎంత బాగా చెప్తున్నారు. ప్రతి ఒక్కరి గురించి అలానే చెప్తున్నారు. అదే ఎంత బాగా మీ అసలు నటనకి ఆస్కార్ లేని ఆస్కారం లేని ఈ చోటు అసలు అవస మీకు అలవాటే లోని చోటుకొచ్చి ఇక్కడ పదునైన కత్తిలాగా మీరేంటో చూపించిర్రు చిచ్చర పిడుగులాగా అని చెప్తుంటే చాలా హ్యాపీ ఫీల్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe. Bye bye.